విందామన్నా సద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులు రాసిన నిర్వాణ శతకము. విశ్వమంతా చిదానంద రూపం శివోహం శివోహం. ప్రతి జీవిలోనూ ఆ పరమశివుడే ఉన్నాడన్న జీవి యందు దయ కలిగి ఉందామన్నా. మనోబుద్ధహంకార చిత్తాని నాహం నచ శ్రోత జిహ్వే నచ గ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయుః. చిదానంద రూపం శివోహం శివోహం. చిదానంద రూపం శివోహం శివోహం. నేను మనసును కాదు, బుద్ధిని కాదు, చిత్తమును కాదు, అహంకారమును కూడా కాదు. నేను పంచేంద్రియాలు అయిన చెవి, ముక్కు, కన్ను, నాలుక, చర్మమును కూడా కాదు. నేను పంచభూతాలు అయిన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం కూడా కాదు. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడను, నేను శివుడను, నేను చిదానంద రూపాన్ని, నేను శివుడను, నేను శివుడను. న మృత్యుర్న శంఖ న మే జాతి భేద పితా నైవ మే నైవ మాతా న జన్మః న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యం. చిదానంద రూప శివోహం శివోహం. చిదానంద రూప శివోహం శివోహం. నాకు జనన మరణాలు లేవు, నాలో జాతి భేదాలు లేవు, నాకు తల్లిదండ్రులు లేరు, నాకు బంధుమిత్రులు లేరు, నాకు గురు శిష్యులు లేరు. నేను చిదానంద రూపాన్ని శివుడను శివుడను, నేను చిదానంద రూపాన్ని శివుడను శివుడను. జనులారా, నిర్వాణ శతకము విందాము, నిర్వాణ శతకము విందాము. జాతి భేదాలను వదిలేద్దాం, జాతి భేదాలను వదిలేద్దాం. అంతా శివోహం, అంతా శివోహం. విందామన్నా సద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులు రాసిన నిర్వాణ శతకము. విశ్వమంతా చిదానంద రూపం శివోహం శివోహం. ప్రతి జీవిలోనూ ఆ పరమశివుడే ఉన్నాడన్న జీవి యందు దయ కలిగి ఉందామన్నా. జనులారా, నిర్వాణ శతకము విందాము, నిర్వాణ శతకము విందాము. జాతి భేదాలను వదిలేద్దాం.